Of Eluru range and dais మీద కూర్చున్న అందరికీ uh, నమస్కారం. ఈ పరేడ్కి వచ్చిన అందరికీ and all the attendees present today, అందరికీ నమస్కారం. Uh, ఈరోజు నేను I want to wish all the cadets present here, all our home guards present here. ఈరోజు is used to celebrate మన హోమ్ గార్డ్స్ రైసింగ్ ఈ ఫౌండేషన్ రోజు we are identifying today and we are celebrating this every day, every year. So I take this opportunity to convey my best wishes to all the home guards present here. చాలా పని మంచిగా చేసుకున్నారు మన home guards have always been a support to the police team. ఏ విధంగా మనకి ఎమర్జెన్సీ వచ్చినా కూడా, లైక్ ఈ ఫెస్టివల్స్ టైంలో ఆర్ ఒక పబ్లిక్ డిజాస్టర్ అలర్ట్ వచ్చిన టైంలో or any riots are breaking out, any unexpected emergency సిచ్యువేషన్స్లో home guards have been the reliable support the police force always relies on. ఈ క్రౌడ్ కంట్రోల్ కోసరం or engagement with the community కోసరం always we have relied on the home guards. So I thank each every one of you here for your continuous and uh, selfless support which you have rendered continuously. Uh, నేను ఈ this day I will use this to ask everyone that please focus on your health also. Everyone కొంచెం ఫిజికల్ ఫిట్నెస్లో కొంచెం టైం స్పెండ్ చేసి అందరూ కొంచెం uh, ఆరోగ్యంగా ఉండలాగే I ask everyone. కొంచెం amongst our busy schedule we forget our health. I will ask everyone to focus on your physical health as well as mental health. మన ఐజీ సార్ అండ్ మన district S P sir have taken great concern for the well-being of home guards and have uh, been regularly monitoring the activities and వాళ్ళకి ఇంప్రూవ్మెంట్కి ఏం చేయాలి అని రెగ్యులర్గా ఆలోచించున్నారు. So I convey that also. And ఈరోజు మంచి పరేడ్ ప్రెజెంట్ చేసుకున్నారు అందరూ, చాలా బాగా కోఆర్డినేట్ చేసుకుని అండ్ డిసిప్లిన్డ్గా arm swing and your on command movements కాబట్టి everything have been very perfect. Thank you. చాలా బాగా పరేడ్ ప్రజెంట్ చేసుకున్నారు. Thank you for this wonderful opportunity. All the best wishes for the home guards here. నమస్కారం.
ఈరోజు హోంగార్డ్స్ రైజింగ్ డే సందర్భంగా ముందుగా హోంగార్డ్స్ సోదరి సోదరీమణులకి అందరికీ కూడా నా శుభాకాంక్షలు, అలాగే నమస్కారాలు.
ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మన గౌరవనీయులు Eluru range I G P, Inspector General of Police Shri G V G Ashok Kumar I P S గారికి, అలాగే హోంగార్డ్స్ కమాండెంట్ గారు జోషి గారికి, మన ఏఎస్పి సుష్మిత మేడం గారికి, అలాగే మన ఏఆర్ అడిషనల్ ఎస్పీ గారు మునిరాజు గారికి, ఇతర పోలీస్ అధికారులకు, అనధికారులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ హోంగార్డ్స్ అనేది మనకి పంతొమ్మిది వందల నలభై ఆరులోనే స్వాతంత్రానికి పూర్వమే ఆ పార్టిషన్ టైంలో బాగా అల్లర్లు జరుగుతున్నప్పుడు ఒక అంకురార్పణ జరిగింది. వాలంటీర్స్ కావాలి మన దేశ భద్రత కోసం సహాయకులుగా అని చెప్పి ఆ రోజే మనకి అంకురార్పణ జరిగింది. అలాగే పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండో చైనా వార్ జరిగినప్పుడు హోంగార్డ్స్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది దేశపరంగా. అలాగే మన రాష్ట్రంలో పంతొమ్మిది వందల అరవై మూడు డిసెంబర్ ఆరో తారీఖు, అదే ఇదే రోజున అరవై మూడు సంవత్సరాల క్రిందట మనం హోంగార్డ్స్ని దేశ అంతర్గత భద్రత కోసం, అలాగే రాష్ట్రంలో పోలీసు శాఖకు సహాయ సహకారాలు అందించడానికి, పోలీసు శాఖలో ఉన్నటువంటి వివిధ విభాగాలు మన ట్రాఫిక్ విభాగంలో కానీ, నేర పరిశోధనలో కానీ, అలాగే మనకి ఇతర శాఖలకు సంబంధించి అనేక శాఖలకు వీళ్ళ యొక్క సేవలు చాలా అమోఘంగా ఉపయోగపడుతున్నాయి. ముఖ్యంగా మన జిల్లాకి సంబంధించి చూస్తే మనకి నాలుగు వందల ఒక్క మంది హోంగార్డ్స్ ఉన్నారు. దాంట్లో మూడు వందల పన్నెండు మంది మేల్ హోంగార్డ్స్, అలాగే తొంభై తొమ్మిది మంది ఎనభై తొమ్మిది మంది మనకి ఫీమేల్ హోంగార్డ్స్ ఉండటం జరిగింది. వీళ్ళకి మనం అనేక రకాలుగా వీళ్ళ సేవలను గుర్తించి వీళ్ళ యొక్క అంకిత భావానికి, కఠోర తత్వానికి గుర్తింపుగా మనం అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలని మన జిల్లాలో చేయటం జరిగింది. దాంట్లో భాగంగానే మనం దీంట్లో మనకి హోంగార్డ్స్ చాలా వివిధ శాఖల్లో, విజిలెన్స్ డిపార్ట్మెంట్లో కానీ, స్త్రీ శిశు సంక్షేమ శాఖలో కానీ, అలాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్లో కానీ, ఫైర్ సర్వీసెస్ కానీ, ఓఎన్జీసీలో కానీ, అలాగే సబ్ జైలు దగ్గర కానీ, మన రోడ్ ట్రాన్స్పోర్టు, అలాగే దేవస్థానాల దగ్గర మన ముఖ్యంగా మన ద్వారకా తిరుమల లాంటి ముఖ్య ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రాల్లో సుమారు నూట ఎనభై ఆరు మంది హోంగార్డ్స్ మనకి సేవలు అందిస్తున్నారు. మనకి రోజుకి ఏడు వందల పది రూపాయలు చొప్పున మనం హోంగార్డ్స్కి గౌరవ వేతనంగా మనం చెల్లించడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే మనకి యాక్సిస్ సర్వీస్ బ్యాంక్ ద్వారా యాక్సిస్ బ్యాంక్ ద్వారా మనకి వాళ్ళ శాలరీ అకౌంట్స్, వాళ్ళకి కావాల్సినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా యాక్సిస్ బ్యాంక్ ద్వారా మనం అనుసంధానం అయి ఉన్నాం.
అరవై మూడవ హోంగార్డ్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా అమలు చేయడానికి ముఖ్య కారకులైనటువంటి ఐజీ గారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు, వారికి ప్రత్యేక హోంగార్డ్స్ యూనిట్స్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తాము. పోతే మన హోంగార్డ్ ఆర్గనైజేషన్ ఈ రీజన్లో మన జిల్లాకు వచ్చేసరికి నాలుగు వందల ఒక మంది హోంగార్డ్స్ పనిచే పనిచేస్తూ ఉన్నారు. వివిధ రకాలైనటువంటి డ్యూటీస్లోను, నేషనల్ కలామిటీ కలామిటీస్ సందర్భంగాను, అదేవిధంగా ఇతరత్ర కార్యక్రమాల్లో ప్రతి పోలీస్ బందోబస్తులోనూ హోంగార్డ్స్ అత్యంత ప్రతిభా పాటవాలు ప్రదర్శిస్తూ వారి యొక్క విధుల్లో చాలా బాగా పనిచేస్తూ మంచి గుర్తింపుని తీసుకో తీసుకోవటం జరిగింది. అయితే లాస్ట్ టైం మన ఇప్పుడు ఎస్ అడిషనల్ ఎస్పీ గారు ప్రజెంట్ చేసినట్లుగా ఏదైతే రిక్వెస్ట్లు ఉన్నాయో అవన్నిటినీ కూడా సీనియర్ ఆఫీసర్స్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. వాటన్నిటిని కూడా త్వరలో వాటిని పరిష్కరిస్తారనేసి ఆశిస్తున్నాము. ఈ సందర్భంగా ఒకటే ఇందాక మేడం చెప్ చెప్పినట్లు మీరు హెల్తీగా ఉంటేనే మీ కుటుంబము, అదేవిధంగా మీరు చేసే డ్యూటీ కూడా హెల్తీగా ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్య విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహిస్తూ మీ యొక్క డ్యూటీస్లో మీ ప్రతిభను కనపరుస్తూ ఎక్కడా కూడా హోంగార్డ్స్ అనేవారు వారి నుంచి ఎటువంటి కంప్లైంట్ లేకుండా మంచిగా మీ యొక్క మీకు అప్పచెప్పినటువంటి విధులను సక్రమంగా నిర్వర్తిస్తున్నారనేసి నిర్వర్తిస్తారు అనేసి హోంగార్డ్స్ యూనిట్ తరఫున మీకు మాటిస్తున్నాం సార్. మా హోంగార్డ్స్ అందరూ కూడా ఎక్కడైతే పనిచేస్తున్నారో పనిచేస్తున్న ప్రతి చోట కూడా అత్యంత శ్రద్ధ శ్రద్ధాశక్తులతో పనిచేస్తూ మన పోలీస్ వ్యవస్థకి వారి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో ఉన్నతమైనటువంటి ప్రతిభను కనపరుస్తూ ఉన్నారు సార్. కాబట్టి వారు కొన్ని రిక్వెస్ట్లు ప్రీవియస్గా ప్రజెంట్ చేయడం జరిగింది సార్. ఆ ఆ రిక్వెస్ట్లను కూడా తమ దృష్టికి తీసుకొస్తాం సార్. వాటిని కొద్దిగా పెద్ద మనసుతో తమరి ఆ దృష్టిలో ఉన్న వరకు కొంత మన యూనిట్ తరఫున కొంత కంప్లీట్ చేయొచ్చు సార్. తమర తమర నిర్ణయించుకునే నిర్ణయించిన దాని ప్రకారంగా ఏదైతే రాష్ట్ర ప్ర రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేయాల్సినటువంటి అంశాలు ఉన్నాయో వాటిని తమరి ద్వారా వారికి ప్రజెంట్ చేసినట్లయితే ఆ సమస్యల్ని పరిష్కరించడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రత్యేకంగా అది కూడా మీకు సమర్పించడం జరుగుతుంది సార్. కాబట్టి మరొక్కసారి ఈ యొక్క అరవై మూడవ హోంగార్డ్ దినోత్సవ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్పీ గారికి, అదేవిధంగా ఐజీ సార్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
ఈరోజు అరవై మూడవ హోంగార్డ్స్ రైజింగ్ డే పెరేడ్కి విచ్చేసిన అడిషనల్ ఎస్పీ కమాండెంట్ హోంగార్డ్స్ గారు జోషి గారు, అడిషనల్ ఎస్పీ ఏఆర్ మునిరాజ్ గారు, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఏలూరు గారు, ఏఎస్పీ జంగారెడ్డిగూడెం గారు, ఇక్కడికి వచ్చేసిన పోలీస్ అధికారులు, ముఖ్యంగా ఈ పెరేడ్లో పార్టిసిపేట్ చేస్తున్న హోంగార్డ్స్ అందరికీ కూడా నా నమస్కారాలు, శుభాభినందనలు. ఈరోజు హోంగార్డ్స్ అనేది పోలీస్ శాఖకి ఎంతో వెన్నుముక్క మాదిరిగా ఉంది. మీకు అందరికి తెలుసు, స్టేషన్లో కానిస్టేబుల్స్ పోలీస్ ఆఫీసర్స్తో సమానంగా వారు అన్ని విధులు నిర్వహిస్తున్నారు. బీట్ డ్యూటీస్ అయితే కానీ, స్టేషన్లో కంప్యూటర్ డ్యూటీస్ అయితే కానీ, డ్రైవర్స్గా, traffic duties, patrolling, highway patrolling, ఇట్లా అన్ని రకాలు ఆఫీసులో సహాయకులుగా పనిచేస్తున్నారు, ఆర్డర్లీస్గా ఉంటారు. పోలీస్ శాఖకి ఒక వెన్నెముక మాదిరిగా ఈ హోంగార్డ్స్ మనకు పనిచేస్తున్నారు. వారు లేకుంటే, హోంగార్డ్స్ లేకుంటే కొద్దిగా మనకు పని కూడా ఇబ్బంది వచ్చే అవకాశం, అంత పరిస్థితి వచ్చేసింది. కాబట్టి ఈ హోంగార్డ్స్ని ఎప్పటికప్పుడు వాళ్ళ సంక్షేమం దృష్టిలో పెట్టుకోవడం కానీ, వాళ్ళ డిసిప్లిన్ కానీ, ట్రైనింగ్ కానీ ఎప్పటికప్పుడు కూడా పోలీస్ శాఖ నిరంతరం పర్యవేక్షిస్తూ ఉంది. అందుకే ఈరోజు చూసినట్టయితే మీరు ఈరోజు పెరేడ్ కూడా ఆల్మోస్ట్ స్టాండర్డ్ చూస్తే ఏఆర్ కానిస్టేబుల్స్, ఏపీఎస్పీ కానిస్టేబుల్ స్థాయిలో మీరు పెరేడ్ చేశారు. కమాండ్ కానీ, డ్రిల్ కానీ, వెపన్ డ్రిల్ కానీ ఆల్మోస్ట్ పోలీస్ ఏఆర్ ఏపీఎస్పీ స్థాయిలో మీరు చేశారు. అంటే మీ మీద ఎంత శిక్షణ మీద, మీ డిసిప్లిన్ మీద, మీ ట్రైనింగ్ మీద ఎంత దృష్టి పెడుతున్నారో మీ అధికారులు మీకు అందరికీ అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో ఒక్కసారి యూనిఫామ్ వేసుకున్న తర్వాత అది పోలీసా హోంగార్డ్ అనేది అందరికీ తెలియదు. ఎవరు చూసినా వాళ్ళు పోలీసే అనుకుంటారు. కాబట్టి మీరు తప్పు చేసినా, పోలీసు వారు తప్పు చేసినా కూడా పోలీసు వారే తప్పు చేశారంటారు. సో అందుకని మీరందరూ కూడా ఇది దృష్టిలో పెట్టుకొని చాలా డిసిప్లిన్గా పనిచేయాలి. మనము యూనిఫామ్లో ఉన్నప్పుడు ప్రజలు ఒక వంద మంది నిల్చొని ఉంటే పక్కన ఒక యూనిఫామ్లో ఉన్న మనిషి ఉంటే అతనే చూస్తూ ఉంటారు, అతనే అబ్జర్వ్ చేస్తుంటారు. మనం ఏమనుకుంటామో, మనం ఏదో రొటీన్గా మనము ప్రవర్తిస్తూ ఉంటాం.
కానీ ప్రజలందరికీ ఒక యూనిఫామ్లో ఉన్న వ్యక్తిని ఒక ప్రత్యేక ఆకర్షణతో చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు పబ్- మీరు పబ్లిక్లో ఉన్నప్పుడు కానీ, మీ ప్రైవేట్లో ఉన్నప్పుడు కానీ, లైఫ్లో కానీ ఈ డిసిప్లిన్ అనేది చాలా మెయింటైన్ చేయాలి. ఎటువంటి పరిస్థితుల్లో మీరు చెడ్డ పేరు తీసుకురాకూడదు. మీకు కానీ మీ ఆర్గనైజేషన్ కానీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా పోలీస్ శాఖ, ప్రభుత్వం వారు కానీ మీ వెల్ఫేర్ గురించి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ యాక్సిస్ బ్యాంక్ శాలరీ ప్యాకేజీ ప్రప్రథమంగా హోమ్ గార్డ్స్కి మాత్రమే ఇక్కడ మన స్టేట్లో ఇస్తున్నారు. వేరే బ్యాంకులు ఎవరు ఇవ్వట్లేదు. వాళ్ళు కూడా ఈ మధ్య నాకు చెప్పారు, దాన్ని ఇప్పుడు అరవై లక్షలు ఉన్న దాన్ని కోటి రూపాయలు చేస్తున్నట్టు వాళ్ళు బ్యాంక్ అథారిటీస్ నాకు ఇన్ఫామ్ చేశారు. ప్యాకేజ్ పెంచినట్టు చెప్పారు, ఇతర బెనిఫిట్స్ అన్నీ కూడా. సో ఇంకా ఏమేం బెనిఫిట్స్ రావాలో అవన్నీ కూడా మీరు మీ కమాండెంట్ హోమ్ గార్డ్స్ గారు మీ ఆర్గనైజేషన్ తరఫున మాకు చెప్పినా, లేకపోతే డీజీ గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా వెంటనే ఈ సమస్యలన్నీ పరిష్కారం చేసి మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తాము. అందరికీ మరోసారి అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.